తమ వాళ్ళు వచ్చేంత వరకు బస్సు ఆపలేదని తండ్రి కొడుకులు డ్రైవర్పై దాడి చేసిన ఘటన Prakasham జిల్లాలో చోటు చేసుకుంది. అర్ధవీడు మండలం పాపినేనిపల్లి గ్రామంలో బస్సు ఆపలేదని ఆర్టీసీ బస్సు డ్రైవర్ చిరంజీవిపై అదే గ్రామానికి చెందిన తండ్రి కొడుకులు చలమారెడ్డి, ప్రతాప్ రెడ్డి దాడికి దిగారు. దాడిలో గాయపడ్డ డ్రైవర్ స్థానిక పోలీసులను ఆశ్రయించాడు. డ్రైవర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
ప్రకారం 6:20కి బండి తీయాలి. నేను 6:24 బండి తీశాను సార్. అందులో ఒక ప్యాసింజర్ బండిలో ఉండి సచివాలయం కాడ బస్సు ఆపాలని అడిగారు పాపినేపల్లిలో. బస్సు ఆపినాక ఏం సార్ బస్సు ఆపారు, 2 నిమిషాలు అయింది, ఏం సార్ అంటే మనిషి రావాలన్నారు. 6:30 దాకా చూసాను సార్, మనిషి రాలేదు. ఆయన దిగి బయటికి వెళ్ళిపోయాడు. తర్వాత బస్సులో ప్యాసింజర్లు మాకు ట్రైన్ పోద్ది, మేము ఒంగోలు బాల్ బస్సులు పోద్ది, ఏంది నుంచో ఆపావు బండి తీయమని అడిగారు. అడిగినాక మా కండక్టర్ గారు సహాయం తీసుకొని ఆ దిగిన అతను ఏదో రాలేదంటే మా కండక్టర్ బస్సు చూస్తే ఆయన అక్కడ లేడు సార్. లేకపోతే మా కండక్టర్ రైట్ చెబితే నేను బండి బయలుదేరాను. బయలుదేరినాక అద్దెవీడు వచ్చేసరికి వాళ్ళు బైక్ మీద వచ్చి, వాళ్ళు తండ్రి చలమారెడ్డి, కొడుకు ప్రతాప్ రెడ్డి సార్. పూర్వంలో 108 డ్రైవర్గా చేశాడంట. అతను వచ్చి డ్రైవింగ్ సీట్లో ఉన్నవాడిని నా సొక్కా పట్టుకొని చలమారెడ్డి గారు వాళ్ళ తండ్రి గారు సొక్కా పట్టుకున్నారు. వాళ్ళ కొడుకు వచ్చి నా మొహం మీద గుద్దాడు సార్. నా పెదాలు పగిలినాయి సార్. కొట్టి ఏంది సార్ నన్ను ఎందుకు కొట్టారు, మీరు కారణం ఏంది అడిగితే, నీ దిక్కున్నారు సార్ చెప్పుకోరా, మీ పూర్వంలో కూడా మీ ఆర్టీసీ డ్రైవర్లు ఇద్దరు ముగ్గురు మేము కొట్టాము, 10 రోజులు సస్పెండ్ కూడా చేయించాము, మేమేం చేస్తావు చేసుకోపోరా అని దుర్భాషలాడారు సార్. 141 ప్రకారం 6:20కి బండి తీయాలి. నేను 6:24 బండి తీశాను సార్. అందులో ఒక ప్యాసింజర్.